Hi friends, good morning, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, అసలు వాతావరణం అయితే చాలా దారుణంగా ఉంది, అసలు ఉండలేకపోతున్నాం. ఏదో సైట్కి వచ్చాను, డ్యూటీకి వచ్చానని చెప్పి అలా వేసుకుని కూర్చుండిపోయింది తప్పించి ఏం లేదు. అలా చేస్తున్నాము. మాటి మాటికి హీట్కి తట్టుకోలేక కంటిన్యూ వాటర్ తాగుతూ చేస్తూ ఉన్నాం. అసలు తట్టుకోలేకపోతున్నాం, డీహైడ్రేషన్ అయిపోతుంది. సో అలా పాపం వర్కర్స్ అందరూ కూడా అలాగే సఫర్ అవుతున్నారు. ఎండ అయితే దారుణంగా ఉంది అసలు. ఫ్రెండ్స్, చూడడానికైతే మబ్బుల్లా కనబడుతుంది కానీ బట్టలన్నీ తడిసిపోతున్నాయి, విపరీతంగా హీట్ వచ్చేస్తుంది. అసలు ఎన్ని వాటర్ తాగుతున్నామో తెలియదు. ఇది నేను వర్క్ చేస్తున్న సైట్, ఇది రామ్కి కన్స్ట్రక్షన్స్, విశాఖపట్నం. ఇదిగోండి, ఇది క్షీలానార్ విలేజ్, ఇది జగ్గయ్యపాలెం అంటారు. ఇంకా ఇటు సైడ్ ఉంది, తీయడం కావాలి. ఓకేనా? పర్వాలేదు, ఎలాగున్నాయో అసలు ఈ హీట్కి ఒక పక్క అక్కడ మాకేంటంటే హీట్ హాట్ వర్క్ అవుతుంది, అంటే వెల్డింగ్ హీట్లకు సంబంధించింది. నేను అక్కడ ఉండను, సో బయట ఇలా ఉంటాను. అయినా సరే హీట్ తట్టుకోలేకపోతున్నాం, వేడికి చాలా దారుణంగా ఉంది. దయచేసి అందరూ కూడాను కొద్దిగా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా వెళ్ళినప్పుడు కొద్దిగా వాటర్ కానీ మజ్జిగ కానీ లేదంటే లెమన్ వాటర్ కానీ కంపల్సరీ తీసుకోండి. కంపల్సరీ హ్యాట్స్ అవి పెట్టుకోండి, క్లాత్ పెట్టుకోండి. పిల్లలతో వెళ్ళినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా దారుణంగా ఉన్నాయి. బయటికి తీసుకెళ్ళొద్దు, ఎంత ఎండలో చాలా దారుణంగా ఉంది అసలు. ఉక్కపోతంటే మామూలుగా లేదు. దానితోడు ఈ 2-3 డేస్ నుంచి విపరీతమైన వడగాళ్ళు, వేడి గాలులు వస్తున్నాయి. సో దానివల్ల అయితే ఎలా అంటే ఎంత దిల్లుగా ఉన్న వాళ్ళం కూడా పడిపోతున్నాము, అలా ఉంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ సమ్మర్లో. కొద్ది రోజులు ఒక 1 మంత్ ఓపిక పడితే అయిపోతుంది. సో ఓకేనా, అందరూ కూడా అలానే నేను చెప్తున్నానేమో అనుకోద్దు, కొంచెం దినిగా పాటించండి. అది ఇంకేం లేదు, మేము ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి చూస్తున్నాము, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం కాబట్టి ఈరోజు చెప్తున్నాను వీడియోలో, అంతకుమించి ఇంకేం లేదు. ఓకేనా? అలాగే మా నవ్య vlog కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
నాన్న చల్లదనం తినేశారు, బుజ్జిగడు ఇడ్లీ తినేసాడు. మరి నాకేం లేదు. అందుకొంచెం మనకి ఎలాగ రేషన్ పిండి ఉంటుంది చూడండి, గోధుమ పిండి, దాంతోనైతే ఆ దోశలాగా వేసుకుంటే సూపర్గా వస్తుంది. నాకైతే చాలు ఇది, ఒక 3 అట్లు 4 అట్లు వస్తే. ఎందుకంటే అంటున్నాను, బొంబాయి చట్నీ ఇచ్చారు దాంతోపాటు, అందుగురించి వేసుకుందామని ప్లానింగ్లో అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నాను. టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకేం చేయాలా అని అనుకుంటే ఇంకా బ్లౌజ్ ప్రాక్టీస్ చేద్దాం మంచిది మనకి అనేసి బ్లౌజ్ ఇప్పుడు దాకా పేపర్ కటింగ్ చేసుకున్నాను. ఏసీ ఫ్యాన్లు అడిగి వేసాను, అడిగి ఏమన్నాడో వేసాను. తర్వాత ఇంకా బట్టలు కూడా మడత పెట్టుకోవాలి. ఇంకా టైం బోర్డులో ఉంది భోజనానికి. ఇప్పుడు నుంచి కూర్చుడిపోయి ఏం చేస్తాం, తినేసి కూర్చొని ఇలా బట్టలు కూడా పని అవుతుంది కదా ఉద్దేశంగా బట్టలన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను. అవి మడత పెట్టుకొని పేర్చుకుంటే అయిపోతుంది. ఇంకా ఇక్కడ అక్కడ కింద పడి ఉన్నా చూసారా, అవన్నీ బొంత కుట్టిద్దామని కొన్ని కొన్ని గుడ్లు ఉంచాను. మా ఆయన దగ్గర ఏదో ప్యాంట్లోనే అవి ఇవి ఇంకెక్కడున్నా ఏటని వెతికేసి ఒక బ్యాగ్ నిండగా చిన్న మినీ బొంతలు కుట్టించామనుకో, చిన్న చిన్న బొంతలు వాడికి పనికి వస్తాయి చలికాలానికి. ఇంకా ఇప్పుడైతే నేను బట్టలు మడత పెట్టేసుకుంటా. బట్టలన్నీ నీట్గా మడత పెట్టుకున్నాను, ఎక్కడొకటి పేర్చుకున్నాను. ఇదైతే ఏసైనా చల్లగాలిగా ఉంటుంది కదా అనేసరికి ఇదిగోండి ఏసీలో చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా ట్రైన్ ఆటతోని.
అయితే అయిపోయింది, అన్ని దగ్గర తెచ్చేసుకున్నాను. గుండి చారు తెచ్చుకున్నాను, రైస్ పక్కన పెట్టుకున్నాను, గిన్నె ఒకటి ఖాళీది, పక్కన దుంపల కూర ఒకటి పెట్టుకున్నాను, వాటర్ బాటిల్ కూలింగ్ నీళ్ళు పెట్టుకున్నాను. బుజ్జిగాడు అయితే నిక్కరేసుకుంటున్నాడు ఆడమటిగాడు. మా ఆయన అయితే ఇవన్నీ వేపమన్నారు, ఒక 2-3 వేపినవి తింటాను అన్నారు. ఇది ఎక్కడి నుంచే మా ఇంటి నుంచి వస్తే మా అత్తరింటి నుంచి ఇలా స్టోర్ చేసుకొని మాకు నచ్చినవన్నీ వేపుకుంటాము. ఇదిగోండి బుజ్జిగాడు అయితే హ్యాపీగా ఆడుకుంటున్నాడు. ఎంతకని టీవీ వేస్తాను అని బయటకు ఒగ్గేసాను. అంటే తిరుగుతూ ఉంటారు కాబట్టి భయం వేయట్లేదు, అలాగ ఆడుకుంటాడని. కారు ఒకటి ఉంది కదా, నేను తెచ్చుకుంది కారు ఒకటి. అండి ఎంతవరకు వచ్చిందని చూడడానికి వచ్చాను. ఇదిగోండి మంట కూడా తగ్గించాను, ఇటు పక్క ఆయిల్ పెట్టేసాను, రెడీగా ఉన్నాను. ఇక్కడైతే కుక్కర్ పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఏ పని దీంట్లో వేసేస్తే మూత పెట్టేస్తే ఒక వేడిగా ఉంటాయి కదా అనేసి. వీళ్ళు ఒక బుజ్జిగడు ఏం చేస్తున్నాడు చూసి ఇద్దాం, ఏడ్ చేస్తున్నాడు. ఇదిగోండి ట్రైను కార్లు అన్నీ పెట్టుకొని వాడు ఏబిసీలు నేర్చుకుంటున్నాడు. ఇదిగోండి వాళ్ళు ఇప్పుడు దాకా చదివాడు. ఏంటి నాన్న అవి? అలు ఆ అమ్మ ఆ చదివమ్మ ఏంటమ్మ అవి?
చిటికా చిటా బిడా
ఏబిసీలు స్మాలే.
అమ్మది
ఏంటి చెప్పది? చెప్తాను, చెప్తావా నానా? చెప్తావా?
బిలో
అలా కాదు అమ్మయ్యా, చేతులు కట్టుకో, చేతులు కట్టుకో.
చేదు
అలాగే. ఓం నమ శివాయ హర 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 మహాదేవ శంభో శంకర.
ఉ న్యా షియ హ హ హ హ శిమో శగర ఓం షాయ ఓం శివాద్య వాజి నహయ దై నన్ను బా అమ్మా
ఓం సాయిరామ్. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. తల్లి నన్ను బాగా చూడు, చూడు.
అమ్మా
నేను మంచి మార్కులు రావాలి.
నేను మంచి మాటలు రాలే నేను నాకు
నేను నాకు నా వందనం. ఇదిగోండి ఇక్కడ మా ఆయన రాశారు, ఇక్కడ బుజ్జిగడికి సంబంధించినవి దేవుడి శ్లోకాలు లాగా రాశారు. అవి అయితే చక్కగా చెప్తున్నాడు.
అమ్మా
మర్చిపోతాడు కదా అనుకున్నాను కానీ బాగానే గుర్తుపెట్టుకున్నాడు.
అమ్మా
ఏ చెప్పు, ఏటి ఏటి రాస్తావు? పెట్టాలా? అలాగే కుర్చీ ఉంచేసానట, తెచ్చేస్తున్నాడు. చూడండి మా అమ్మ పిల్లోడు ఈడ, ఎవరైనా ఉంచితే సర్లే తర్వాత కూర్చోవచ్చులే అని ఊరుకుని పోతారు. అటు బయట నుంచి తెచ్చాడంటే ఎంత ఇది చూడండి, మా వస్తువులు మేము ఎందుకు ఒగ్గాలి అన్నట్టుగా.
ఇప్పుడు చక్కడూరు వేసేస్తున్నారు. చక్కడూరు వేయకూడదు, గాలి రాదు, గాలి రాదు చక్కడూరు వేస్తే. అది నాన్నలాగా తలుపు బాగా వచ్చేసింది. వండి వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక బుజ్జిగడికి తినిపించేస్తాను. వాడికి నచ్చినవి ఏవో బొమ్మలు వేసేస్తా, వేసుకో, ఆ బొమ్మలు వేస్తాడంటే వేసుకో అన్నాను. తిన్నంతసేపు వేస్తే ఒక పని తేలిపోద్ది. అయితే అయిపోయిందండి, చక్కగా తినేసాము. అన్నము కూర అప్పడాలు చక్కగా పెట్టుకొని హ్యాపీగా బుజ్జిగడికి కూడా స్నానం చేయించి నీట్గా తయారు చేస్తాను. చూడండి చక్కగా తయారైపోయాడు. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. చూసారు కదా, అక్కడ ట్రైన్ ఒకటి పెట్టుకున్నాడు. ట్రైన్ ఒకటి, తలగడలు ఒకటి, అడ్డంగా అన్నీ పెట్టుకుంటాడు. చివరి వరకు ఏది పడితే వాడికి నచ్చినవన్నీ పెట్టుకుంటాడు వాడైతే. ఇంకేం చెప్దాం అనుకున్నానంటే గుర్తు రావట్లేదు ఏం చెప్దామని. ఇందాకలైతే సాయంత్రం అయితే చక్కగా చెప్పాడండి శ్లోకాలు, నాకు చాలా ముచ్చట అనిపించింది. సరే మీ అందరూ చూస్తారు కదా ఉద్దేశంగా నేను వీడియో తీసాను, చివరి వరకు చూడండి, ఓకేనా. మా vlog నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా తీయడానికి నవ్య ట్రై చేస్తూ ఉంటుంది, ఓకేనా. Good night, bye. Mohi bye చెప్పు.